హలో అండి, ఈరోజు రుచికరమైనటువంటి చుక్కాకు పప్పు, చుక్కాకుతో పప్పు వేసి చేశాను. ఇలాగా మీరు ఎలా చేస్తారో చెప్పండి. నేనైతే ఈరోజు కొత్తగా చేశాను. చాలా రుచిగా చాలా బాగుంది. సంగట్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా, దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా పలుసగా పెట్టుకున్నామంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేనైతే కొంచెం గట్టిగా పెట్టాను, మీరు కొంచెం పలుసగా పెట్టుకుంటే కూడా బాగుంటుంది. ఇలా చేసుకోవాలన్నమాట. ఇట్లా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో కందిపప్పు, పచ్చిమిరపకాయలు కొంతసేపు వేయించుకోవాలి. గ్రీన్ చిల్లీ, దాల్ తర్వాత కొద్దిగా పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేయించుకున్నామంటే మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. గుడ్ అరోమా, మంచి వాసన అంటే బాగా స్మెల్ వస్తుంది. అరోమా వచ్చేంత వరకు వేయించుకునేసి మనం ఈ చుక్కాకు బాగా వాష్ చేసుకున్నాం కదా, దీన్ని ఆకు ఎత్తి ఇప్పుడు అందులో వేసి ఈ ఆకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించేసి మామూలుగా పప్పుతో పాటు పప్పు కడిగి పెట్టేసి ఈ కూర కడిగి అందులో వేసేసి ఉడకబెట్టేస్తాం. కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి అవన్నీ వేసేసి. అలా కాకుండా నేను ఈరోజు ఇలా వేయించేసి చేశాను. చాలా రుచిగా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా కమ్మగా బాగుంటుంది. పచ్చి వాసన అనేది ఉండదన్నమాట. ఇట్లా ఏం చేస్తాం కాబట్టి బాగా టేస్ట్ అదొకలాగా వస్తుంది. తినేదానికి కమ్మగా బాగుంటుంది. ట్రై చేయండి. కొద్దిగా టర్మరిక్ పౌడర్ వేసుకొని అలాగే కొద్దిగా కొరియాండర్ పౌడరు వేసి మళ్ళీ కొంతసేపు బాగా వేయించుకునేసి తర్వాత వాటర్ పోసి ఉడకబెట్టేసామంటే కొద్దిగా చింతపండు, ఉప్పు కూడా వేసేసి, ఇది చుక్కాకులో కొద్దిగా పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు వేసేసి బాగా అంత మొత్తం కలబెట్టేసి వాటర్ పోసేసినామంటే విజిల్ పెట్టేసామంటే ఒక 4-5 విజిల్ వచ్చేదాకా పెట్టేసామంటే బాగా ఉడికిపోతుంది పప్పు. తర్వాత తీసేసి ఎనిపేసి మళ్ళీ తిరగబోత చేసి ఆ తిరగబోత పోపు ఇందులో వేసుకున్నామంటే చాలా రుచిగా కమ్మగా బాగుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అని కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూర కామెంట్లో పెట్టండి. ఇలాగా చేస్తే బాగుందా లేదా చెప్పండి. కొంచెం సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఇదిగోండి కొద్దిగా చింతపండు వేసేసి ఉప్పు కూడా వేసేసాను. ఇట్లా మూత పెట్టేసామంటే ఒక 4-5 విజిల్లు వస్తే చూడండి ఈ విధంగా ఉడికిపోతుందండి.
మెత్తగా ఉడికిపోతుంది. మిరపకాయలు బాగా ఎనపాలి మనం, ఇట్లా రుద్దాలి బాగా. ఆ మిరపకాయలు బాగా వెదిగిపోయినాయంటే, నున్నగా అయిపోయినాయంటే కారం వస్తుంది. లేదంటే మిరపకాయలు కాయలు కాయలుగానే ఉంటే కారం తెలియదు. కాబట్టి బాగా ఈ విధంగా ఇట్లా రుద్దేయాలి, ఎనపాలి బాగా. ఎనిపేసినామంటే సంగటి గెలుక్కుంటే సూపర్గా ఉంటుంది. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా వడియం, మేమైతే వడియాలు వేస్తాము. వడియం లేకపోతే ఆ ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కూడా వేయించుకొని ఆనియన్ వేసి వేయించేసి కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా వేయించేసి ఈ పోపు తీసి ఆ కూరలో వేసేసి కొంతసేపు ఉడకబెట్టి ఆఫ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అంతే అండి, ఆనియన్ అయిపోయింది కదా, ఇందులో వేసేసి కలబెట్టేస్తామంటే ఇదిగోండి ఇలా కలబెట్టేస్తామంటే గ్రీన్గా వచ్చేస్తుంది చూడండి కూర, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నామంటే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చపాతీ, రోటీలోకి, పుల్కాలోకి.